ఇప్పుడు ఈ సర్వేలో అరవై రెండు శాతం మంది సంతృప్తి వ్యక్తం చేశారు కరెంట్, అంటే ముప్పై ఎనిమిది శాతం మంది కరెంట్ కోతలు ఉన్నాయని చెప్తున్నారుగా.
హ్మ్. ఆ! అవును.
అట్లాగే పవర్కి సంబంధించి నలభై రెండు శాతం మంది అభ్యంతరం వ్యక్తం చేశారు సరఫరాలో లోపాల గురించి.
అవును. హ్మ్. హ్మ్.
మరి అక్కడేంటి, ఏది నువ్వు తీసుకున్న నాలుగు ఎంక్వైరీలోనే టోటల్ కోటి ఐదు కోట్ల మందిని అడుగు చెప్తారు ఏంటనేది.
అదే కదా! హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి, మనం ఆన్ చేసేలోపు ఇప్పుడు మన స్మార్ట్ ఫోన్లు కదా, ఈ ఫోన్లో అది వాళ్ళు అన్నాక మనం ఈ కీప్యాడ్ నొక్కుకోవాలి, నొక్కుకుని రేటింగ్ ఇవ్వాలి వన్ not two not three అనేది.
అవునండి. అవును. హ్మ్. ఆ! వన్ నాట్ టూ అని. అవును. హ్మ్.
మనం ఇది ఆన్ చేసేటప్పుడు ఈ కీప్యాడ్ నొక్కేలోపు ఫస్ట్ ఆ గబక్కని టచ్ అవ్వగానే ఒకటికి వెళ్ళిపోతుంది, ఫీడ్బ్యాక్ పాజిటివ్ అని వచ్చేస్తుంది అక్కడ.
హ్మ్.
ఇలాంటి చాలా ఉన్నాయి అక్కడ.
హ్మ్.
కాబట్టి ఒరిజినల్ ఫీడ్బ్యాక్ అంటే నాకు తెలిసి వందకి ముప్పై శాతం ఒరిజినల్ ఉండొచ్చు,
అవును. లోపాలు. హ్మ్. హ్మ్.
ఇంకొక ఇరవై ముప్పై శాతం తెలిసి తెలియక ఆ రేటింగుల్లో అంటే ఒకటి నొక్కబోయి ఒకటి వెళ్ళిపోతుంటుంది.
హ్మ్.
ఒక నలభై శాతం అయితే పక్కా ఫేక్.
హ్మ్. అవును.
అది వాళ్ళు ఆ గైడ్ లైన్స్ ఇచ్చే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఒకసారి ఆ గైడ్ లైన్స్ క్రాస్ చెక్ చేసుకుంటే అర్థమవుతుంది దాంట్లో లోపాలు ఉన్నాయా రేటు.
హ్మ్. కానీ ఒకటి ఒకటి సార్, అంటే ఇవన్నీ జరిగితే బానే ఉంటది. కాకపోతే ఇప్పటి వరకు ఈ real time real time governance గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఆఫీసుల చుట్టూ తిరగకుండా పనులు అయ్యేలాగా నిర్ణయాలు తీసుకోవాలి ప్రజలకి. ఇది అందరూ కోరుకునేదే. కాకపోతే గతంలో ఎప్పుడూ సాధ్యం కానిది ఇప్పుడు బాబు గారు ఈ మీటింగ్ తోనూ ఇలా మాట్లాడడం వల్ల ఇమీడియట్ గా ఇప్పుడు అధికారులు ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటారు. అది ఎంతవరకు సాధ్యం అవుద్ది ఆఫీసుల చుట్టూ తిరగకుండా పనులు అవ్వాలి అని?
ఎట్లా ఉంటుందంటే మొత్తం ఒక బిల్డింగ్ కట్టిన తర్వాత తలుపులకి రంగులు వేస్తుండగా అట్ నాకు నచ్చలేదని బిల్డింగ్ అంతా కూలగొట్టి మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించి నేను ఈ స్థాయిలో కట్టాలనుకున్నట్టు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
రియల్ టైం గవర్నెన్స్ అంటే ఏంటి?
అదే కదా. ఉమ్. ఉమ్.
మనకు వెంటనే పాలన జరగటం.
అవును.
అది ఆల్రెడీ jagan చేసి చూపించాడుగా, మీరు దాన్ని నాశనం చేశారు, విధ్వంసం చేశారు.
సచివాలయాల ద్వారానా? ఉమ్.
మరి అదే కదా రియల్ టైము. నేను